హాయ్, హలో, మీరు చూస్తున్నది నందిని శ్రీ నందిని రెసిడెన్సీ హోమ్స్. ఇది మాస్టర్ లేఅవుట్ ప్లాన్ అండి. దీని యొక్క వచ్చేసి మాస్టర్ లేఅవుట్ ప్లాన్ వచ్చేసి మనకు పెద్దకోడూరు మా విలేజ్ దగ్గర ఉంటుందండి. వరంగల్ హైవే, నేషనల్ హైవే మీద మనకు పెద్దకోడూరు విలేజ్ కి 300 మీటర్ల డిస్టెన్స్ లో ఉందండి నేషనల్ హైవే పై నుండి. ఇలా నుండి ఇది మనం చూస్తున్నది వచ్చేసి మాస్టర్ ప్లాన్ వైటీడీఏ అండి. ఇది మనకు యాదగిరిగుట్ట అవుటర్ రింగ్ రోడ్, అంటే వైటీడీఏ అవుటర్ రింగ్ రోడ్ అండి, అతి చేరువలో ఉంటుంది. అలానే మీరు ఇక్కడ చూసుకోవచ్చు అండి. దాని యాదగిరిగుట్ట డెవలప్మెంట్ అథారిటీ మాస్టర్ ప్లాన్ మీరు స్పష్టంగా మీకు చూపిస్తున్నాము. అదేవిధంగా మన సైట్కి ఎంత దూరంలో ఉంటుంది, మన కలెక్టరేట్ కానీ, హైవే కానీ, భువనగిరి కోర్టు కానీ, గుడి కానీ మనకి ఈ వీడియోలో మీకు చూపిస్తున్నట్టు అది చేరువలో ఉంటుందండి. ఇక్కడ మా సైట్ విజిట్స్ కి వచ్చేస్తున్న మా చైర్పర్సన్ రాజు గారు కానీ, వాళ్ళ తోటి మిత్రులు కానీ ప్రతిరోజు సైట్ ఇన్స్పెక్షన్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఇందులో వచ్చేసి మనకు మెయిన్ గా సైట్ విజిట్ ఎందుకు అంటే క్వాలిటీ పరంగా కానీ, క్వాంటిటీ వర్క్ ఎలా జరుగుతుంది, క్వాంటిటీ పరంగా కానీ, అంటే మనకు వర్క్ ప్రావిడెంట్ గా జరుగుతుందా లేదా, వర్క్ లో అంటే మనకు ఇచ్చే వస్తువు క్వాంటిటీగా ఉందా లేదా అనేది ఏ రోజుకి ఆ రోజు మనకు సైట్ విజిట్ చేసి మా యొక్క చైర్పర్సన్ గారు చెక్ చేస్తున్నారు అన్నది. ఇక్కడ మనకి సైట్ లో వచ్చేసి అండర్ డ్రైనేజ్ సిస్టమ్ ఉందండి. అది కాకుండా అండర్ డ్రైనేజ్ సిస్టమ్ లో క్వాలిటీ పైప్స్ కానీ వాడడం జరుగుతుంది. అలాగే మనం 33 BT layouts, roads, మన లేఅవుట్స్ కి సంబంధించిన రోడ్స్ కూడా 33 BT layout road ఉందండి. ఇప్పుడు మీరు కనుక చూస్తున్నట్టయితే అరౌండ్ ఆ ప్లాట్ లో మనకు ఈచ్ వన్ ప్లాట్ 150, 150 ప్లస్ 300, 250, 100 ప్లాట్ అయినా 100 ప్లాట్ అయినా మేము ఇవ్వడం చేయడానికి సిద్ధంగా ఉన్నామండి. మన మాస్టర్ ప్లాన్ వచ్చేసి మీరు ఆటోమేటిక్గా ఇక్కడికి వచ్చి సైట్ విజిట్ చేసి చూసుకోవచ్చు. ఇప్పుడు మీరు చేస్తున్న ఓవరాల్ వ్యూ వచ్చేసి ఇది సైట్ విజిట్ సైట్ అండి. అలా మన మెయిన్ రోడ్ ఇప్పుడు మనం వచ్చే 300 మీటర్లు ఉంది మెయిన్ రోడ్ అదే అండి. ఇటు పక్కన చూసుకుంటుంటే పక్కకు మాకు హైవే పక్కన రైల్వే ట్రాక్ ఉందండి. ఆ రైల్వే ట్రాక్ ఇది. ఇటు పక్కన మనకు రోడ్డు నేషనల్ హైవే ఉంటుందండి. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ మన ఈ సైట్ కి. ఈ అలా వెళ్తూ మనకు 300 మీటర్స్ డిస్టెన్స్ లో మాత్రమే వచ్చేసి మనం సైట్ ని విజిట్ చేసుకోవచ్చు. అంటే వాకబుల్ డిస్టెన్స్, మరి ఎంత దూరం కూడా కాదు. ఇప్పుడు మీరు చూస్తున్న రోడ్స్ అండి. ఈ రోడ్ వచ్చేసి 33, 33 డిస్టెన్స్ అండి. మనకి ఇది సీసీ రోడ్ వచ్చి కన్వర్షన్ అవుతుంది. సైడ్ వచ్చేసి మీరు సైడ్ కార్ మన ఏది డ్రైనేజ్ సిస్టమ్ కూడా చూడవచ్చు. లేఅవుట్స్ ఇది వర్క్ నడుస్తుందండి. అండర్ వర్క్ నడుస్తుంది. మీకు ఇది ఆల్రెడీ ఆల్మోస్ట్ 20 ప్లాట్స్ వరకు మేము ఇచ్చేసాము. ఈ అరౌండ్ లేఅవుట్ వచ్చేసి మనకు 9 ఎకరాలు, 9.5 ఎకరాలు ఉంటుందని చెప్పారండి. సో ఇక్కడ వచ్చేసి మనం ఇక్కడ ఈ లేఅవుట్ లో వచ్చేసి మనకు నియర్ బై అటు పక్కన మీరు చూస్తున్నారు కదా, అటు మనకు బస్సులు వెళ్తున్నాయి కదా నేషనల్ హైవే, అది నేషనల్ హైవే రూట్ అండి. హైదరాబాద్ వరంగల్ మనకు వచ్చేది ఈ నేషనల్ హైవే నుండి ఈ విస్తారం మనకు. ఆ తర్వాత నియర్ బై ఇంకొన్ని 2 to 4 years లోపు మనకు రైల్వే ట్రాక్ 60 ఫీట్ రోడ్ కూడా వస్తుందండి. మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు ఆ లేఅవుట్ అంతా 9.5 ఫీట్ల 9.5 ఎకరాల మంది తీసిన లేఅవుట్ అండి. ఇది ఓవరాల్ వ్యూ అండి. మనం చివరి నుండి అంటే హైవేకి దగ్గరలో నుండి మనం చూస్తున్నాం వ్యూ చూడొచ్చండి. అది మీకు అటు పక్కన ఉన్నది కూడా మనకు అన్ని లొకేషన్, లేఅవుట్, రోడ్స్ కానీ మీకు కొంచెం అవగాహన వచ్చేటట్టు తీయడం జరుగుతుంది. సో ఇది మీరు ఓవరాల్ గా చూస్తున్న లేఅవుట్ అండి. అలానే కొంచెం పక్కకు వచ్చి మనకు ఇటు పక్కన దీంట్లో ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఉన్నాయండి. 2 చిల్డ్రన్ పార్క్స్ ఉన్నాయండి. 2 చిల్డ్రన్ పార్క్స్ వస్తున్నాయి, ఒకటి ఓవర్ హెడ్ ట్యాంక్స్ వస్తున్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం సైట్ లో వచ్చేసి వర్క్ జరుగుతుంది. ఆల్మోస్ట్ 150 ప్లాట్లలో 25 ప్లాట్లు అమ్మేశారండి. ఆన్ స్పాట్ బుకింగ్ వచ్చేసి మనకు ఈ పెద్ద కోడూరు విలేజ్ జీపీలోనే వస్తుంది. ఇంకొకటి కొంతమేర మనకు రామాజీపేట జీపీ కింద, కొంతమేర పెద్దకోడూరు జీపీ కింద, అంటే 2 జీపీలు కలుస్తాయండి దీంట్లో. ఈ మన సైట్లో హాఫ్ ఆఫ్ the site వచ్చేసి పెద్ద కోడూరు కింద ఉంటుంది. మిగతా సైట్ వచ్చేసి ఒక సగం సైట్ వచ్చేసి మనకు రామాజీపేట జీపీ కింద వస్తుంది. అంటే more than near by MMTS మనకు వస్తున్న దగ్గరనే అండి. మనకు near by 3 minutes to YTDA ring road. మనకు ఇప్పుడు తీస్తున్నట్టు ఇక్కడ నుండి మనకి మన రోడ్ చూపిస్తున్నట్టు ఇక్కడ నుండి మనకు వైటీడీఏకి 3 మినిట్స్ రోడ్స్, మన 3 నిమిషాల జర్నీలోనే మనం రింగ్ రోడ్ వెళ్ళిపోవచ్చు. అక్కడ నుండి మా సైట్ నుండి 5 నిమిషాల జర్నీలోనే యాదగిరిగుట్ట టెంపుల్ కూడా విజిట్ చేసుకోవచ్చు అండి. 5 minutes Vangapalli railway station in MMTS. ఇప్పుడు మీరు చూస్తున్నది మాది overall view map master plan అండి. ఇది మా సైట్ అండి. దీంట్లో పెద్ద కోడూరు ప్లస్ రామాజీపేట రెండు కలిసి విలేజ్ల సైట్ అంటే మీరు చూడొచ్చు. నేను చెప్పాను కదండి, 33 ఫీట్ల రోడ్డు, సీసీ రోడ్డు అనేది వేస్తున్నాము. పక్కా మన ఏంటిది ఏమంటారు అది పక్కా రోడ్స్ అండి. Drainage system, power system, roads అనేది కంప్లీట్గా ఇస్తాం. ఇది మా బ్రోచర్ అండి. Thank you so much అండి. దయచేసి.